Amaravati రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని తలపిస్తోందన్న విమర్శలే నిజం కావడానికి మరెన్నో రోజులు లేవు. అమరావతి అనేది తనకు తానుగా అభివృద్ధి చెందుతుందంటూ కూటమి ప్రభుత్వ పెద్దలు చెబుతున్న సంగతి అందరికీ తెలుసు. ఇప్పటికే అమరావతిలో అభివృద్ధి పనుల కోసం వేల కోట్ల అప్పులు చేసిన సంగతి కూడా ప్రజలకు తెలుసు. ఈ అప్పులు తీర్చడానికంటూ ప్రభుత్వం అమరావతి భూముల్ని అమ్మకానికి సిద్ధం చేస్తోంది. ఇందులో భాగంగా అమరావతిలో ల్యాండ్ మానిటైజేషన్ పాలసీకి సీఆర్డీఏ శ్రీకారం చుట్టనుంది. మొదటి విడతలో రాజధాని పరిధిలోని నాలుగు వేల ఎకరాలను అమ్మడానికి సిద్ధం చేస్తోంది. అయితే ఎక్కడెక్కడ భూముల్ని అమ్మాలనే విషయమై ఇంకా స్పష్టం చేయలేదు. ఎకరా ఇరవై కోట్ల రూపాయలకు విక్రయించాలని సీఆర్డీఏ ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇలా మొత్తం ఎనభై వేల కోట్ల రూపాయలను సీఆర్డీఏ సమీకరించనుంది. ఈ నిధులను అమరావతి కోసం చేసిన అప్పులను తీర్చడానికి, అలాగే అభివృద్ధి చేయడానికి వినియోగించనున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఈ భూముల్లో కొన్నింటిని రెండో దశ ల్యాండ్ మానిటైజేషన్ జాబితాలో సిక్స్టీ ఫార్టీ విధానంలో రియల్ ఎస్టేట్ సంస్థలకు అప్పగించాలని కూడా నిర్ణయించారు. అమరావతికి భారీ మొత్తంలో భూములు తీసుకోవడం ఒక ఎత్తైతే వాటిని అభివృద్ధి చేయడం పెద్ద సవాల్గా మారింది. ఎకరా ఇరవై కోట్ల రూపాయలకు విక్రయానికి పెడితే డిమాండ్ ఎలా ఉంటుందనే చర్చకు తెరలేసింది. హాట్ కేకుల భూములు అమ్మకం అయితే ఓకే, లేదంటే అమరావతిపై ఏవో భయాలు, అనుమానాలు ఉన్నాయనే చర్చ కూడా తెరలేస్తుంది. నాలుగు వేల ఎకరాల్ని కొనే వాళ్లపై రాజధాని భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. నాలుగు వేల ఎకరాలను బలవంతంగా ఎవరికైనా కట్టబెడతారా, లేక స్వచ్ఛందంగా కొనడానికి ముందుకొస్తారా అనేది కాలం తేల్చనుంది. అసలు అమరావతిపై రాష్ట్ర ప్రజానికం మనసుల్లో ఏముందనేది భూముల విక్రయాలపై ఆధారపడి ఉంటుందనడంలో ఎలాంటి సందేహమైతే లేదు. మరి అమరావతిలో నాలుగు వేల ఎకరాల భూముల్ని ఎవరు కొనుగోలు చేస్తారు, వారు ఏ మేర అభివృద్ధి చేస్తారు అనేది మనం చూడాల్సి ఉంటుంది.